సకల మంత్రముల సంభవమూలము.
శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. ఉమాపతిరుమాకాంతః జాహ్నవీభృత్ ఉమాధవః. ఇందులో ఉమాపతి ఉమాకాంత గురించి చెప్పుకుంటూ ఉన్నాం. ఉమాదేవి అంటే పరమేశ్వరుని యొక్క శక్తి. ఏ శక్తి చేత పరమాత్మ ఈ విశ్వాన్ని నిర్వహిస్తూ ఉన్నాడో ఆ శక్తి పేరు ఉమా. శక్తి లేనిది శివుడు మనకు తెలియబడడు. అదేవిధంగా శివుడు లేనిది శక్తి వ్యక్తము కూడా కాదు. ఇరువురు పరస్పర ఆధార ఆధేయ తత్వములు. ఒకప్పుడు ఒకరికి ఆధారం ఒకరు, ఇంకొకరికి వీరు ఆధారం అవుతూ ఉంటారు. అలా పరస్పర ఆధార ఆధేయ తత్వములుగా ఉన్నటువంటి వారే శివశక్తులు. ఉమాసహితుడైన శివుణ్ణి ధ్యానిస్తే మోక్షం లభిస్తుందని ఉపనిషత్తులు చెప్పాయి. ఉపనిషత్తులు యందు అమ్మవారి పేరు ఉమా అనే పేరుతోనే చెప్పబడుతున్నది. న శివేన వినాశక్తి న శక్తిరహిత శివ ఉమాశంకరయోరి ఐక్యం ఎప్పశ్యతి సపశ్యతి అన్నది. శివుడు లేనిది శక్తి లేదు, శక్తి లేనిది శివుడు లేడు. వారు ఉభయుల యొక్క ఐక్యాన్ని ఎవడు తెలుసుకుంటున్నాడో వాడే జ్ఞాని. కనుక వారు ఉభయుల మధ్య భేదం చూడకూడదు. పార్వతీ పరమేశ్వరులు ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ అనేది చూడరాదు. అందుకే భృంగి ఒకప్పుడు కైలాసంలో అమ్మవారిని విడిచిపెట్టి శివుడిపై భక్తితో ప్రదక్షిణ చేశాట. ఆ ప్రదక్షిణ వల్ల అతనికి వికారంగా మూడు కాళ్ళు మిగిలిపోయేట. అందువల్ల ఎప్పుడూ కూడాను భేద దృష్టి కూడదు ఉమాశంకరుల మధ్య. ఉమాశంకరయోర్భేదం ఏ పశ్యంతి నరాధమాహ అధోముఖోర్ధ్వపాదాస్తే యాస్యంతి నరకార్ణవం అని చెప్తున్నది శాస్త్రం. ఉమాశంకరుల మధ్య ఎవరైనా భేదం చూపిస్తే వాళ్ళు తలకిందులుగా నరక సముద్రంలో పడిపోతారట. అంటే అనంతమైన నరకంలో పడతారు అని చెప్తున్నారు. అందుకే ఉమాశంకరుల యొక్క అభేద భావనతో కూడినటువంటి ఉపాసన కావాలి. అందుకే పార్వతీదేవి పరమేశ్వరుని అంకములో ఉన్నట్లుగా ధ్యానించడం అన్నది ఒకటి. అలాగే పార్వతీదేవి పరమేశ్వరుని యొక్క శరీర అర్ధభాగంలో ఉన్నట్టు భావించారు. ఇంత ఐక్యాన్ని భావించడం ఎందుకంటే అలా ఉపాసించినప్పుడే శివశక్తుల యొక్క ఏకత్వాన్ని, ఈశ్వరుడికి ఆయన శక్తికి ఉన్న అభిన్నతని తెలుసుకోగలం. అలా మనం గమనించినట్లయితే ప్రపంచమంతా ఒక మహాశక్తి వల్ల నడుస్తుందని అందరూ ఒప్పుకుంటారు. ఆ శక్తి ఈశ్వరుడిదని ఎరుక కలిగి ఉంటే వారు ఉభయుల్ని మన ప్రపంచంలో ప్రతి అణువులోనూ చూడవచ్చు. శివశక్తి లేని చోటు లేదు. సర్వం శివశక్తిమయం జగత్ అది. అందుకు యథా మాతాపితృభ్యాంతు వర్ధంతే మానవా భువి తథైవాభ్యామిదం కృత్స్నం వర్ధతే నాత్ర సంశయ. తల్లిదండ్రుల వలన పిల్లలు కలగడం పెరగడం ఎలా ఉంటుందో అదేవిధంగా ఉమామహేశ్వరుల వల్లనే ఈ జగమంతా పెరుగుతూ ఉన్నది, కలుగుతూ ఉన్నది, నడుస్తూ ఉన్నది. కనుకనే ఒక ఇంటికి తల్లిదండ్రులు ఎంత అవసరమో ప్రపంచానికి ఉమామహేశ్వరులు అంత అవసరం. ఉపాసతే ఏ పరమాం సర్వలోకైక మాతరం తే భీష్టం సకలం యాంతి విద్యా ముక్తి ప్రదామపి. అందుకే ఈ సమస్తమైనటువంటి శక్తిని అమ్మగా ఆరాధించాలి మనం. అమ్మగా ఎవరైతే ఉపాసన చేస్తున్నారో వారు అభీష్ట సిద్ధులన్నీ పొందుతున్నారు. చిట్ట చివరకు ముక్తికి హేతువైన విద్యను కూడా పొందుతున్నారు. పార్వతీ పరమాదేవి బ్రహ్మ విద్యా ప్రదాయిని. బ్రహ్మ విద్య వల్లనే మోక్షం వస్తుందని చెప్తారు. ఆ బ్రహ్మ విద్యా స్వరూపమే అమ్మ.
అందుకే ఆ తల్లి అనుగ్రహం చేతనే బ్రహ్మ విద్య లభిస్తున్నది. విశేషేణైవ జంతూనాం నాత్ర సందేహ కారణం. ఇందులో సందేహానికి అవకాశమే లేదు. ఆ తల్లి వల్లనే మోక్షము. ఈ ఉమాదేవియే లక్ష్మీవాగాది రూపైష శివాఖలు మునీశ్వరాహ నర్తకీవానయా సర్వమచిరాదేవ సిద్ధ్యతి. ఒక నాట్యకత్తె రకరకాల రూపాలు ధరించినట్లుగా ఈ ఉమాదేవియే లక్ష్మీదేవిగా వాగ్దేవిగా వ్యవహరింపబడుతున్నది. ఎప్పుడైతే ఉమాదేవి లక్ష్మీదేవి వాగ్దేవి అయ్యారో అప్పుడు పరమేశ్వరుడే విష్ణువుగా బ్రహ్మగా అయ్యాడు. ఈ విధంగా మనం తెలిసినట్లయితే ఉమామహేశ్వరుల యొక్క విభూతులే ఇక్కడ లక్ష్మీనారాయణులు, వాణి హిరణ్యగర్భులు, శచి పురంధరులు, అరుంధతి వశిష్ఠులు, సీతారాములు, రుక్మిణి కృష్ణులు, ఇలా దివ్య దంపతులందరూ కూడాను ఉమామహేశ్వరుల యొక్క విభూతులే. ఈ ప్రపంచంలో దంపతి భావమంతా కూడా ఉమామహేశ్వరుల యొక్క విభూతి స్వరూపమే. ఈ కోణంలో మనం పరిశీలించి ఈ విశ్వమంతా కూడా శివశక్తిమయమనే భావనతో ఆరాధన చేయాలి అని చెప్పడం కోసమే ఉమానామంతో కూడిన శివనామాలు ఇన్ని మార్లు ఇస్తున్నారు గనక మనం కూడా ఇక్కడ ఆగి ఇతర శాస్త్ర సహాయముతో ఉమామహేశ్వర ఆరాధన చేసుకుంటూ ఉన్నాం. యథా యథా శివామేతాం యోవా కోవాదరేణతు ఆరాధీతి శోభీష్టం లభతే ఫలమాస్తికాహ. అందుకు ఆ పరమేశ్వరిని ఇక్కడ శివాం అన్నారు. ఇక్కడ శివాం అంటే ఉమాదేవి యొక్క పేరే అది. శివునికి అభిన్నురాలు గనక ఆవిడని శివ అన్నారు. అలాంటి ఆ శివాదేవిని ఎవరెవరైనా వారికి తెలిసిన పద్ధతిలో ఆదరంగా ఆరాధిస్తే వారికి అభీష్టఫలం తప్పకుండా లభిస్తుంది. వారికి తోచిన పద్ధతులు. అందుకే కొంతమంది యజ్ఞయాగాదులతో ఆరాధిస్తారు, కొంతమంది అంతర్ముఖుల యోగాలతో ఆరాధిస్తారు, కొంతమంది సామాన్యులు అంకాలమ్మ, పోలేరమ్మ, ఎల్లమ్మ అని ఆ తల్లినే గ్రామదేవతలుగా ఆరాధిస్తారు. ఎలా ఆరాధింపబడినా ఆ తల్లి ఆదరంగా ఆరాధించే వారిని అనుగ్రహిస్తున్నది. ఎందుకంటే ఆ తల్లి యొక్క స్వభావం కరుణ, దయ. పరమేశ్వరుని యొక్క శక్తియే దయ, దయయే శక్తి. అందుకే కరుణాసాగరామేతాం యః పూజేతి శాంకరీం కిం న సిద్ధ్యతి తస్యేష్టం తస్యాయేవ ప్రసాదతః. కరుణా సముద్రాలైన శాంకరి అంటే శంకరుని యొక్క శక్తి అనుగ్రహిస్తే సర్వము లభిస్తున్నాయి. అటువంటి ఉమాదేవికి నమస్కరిస్తూ సర్వం శ్రీ ఉమామహేశ్వర చరణారవిందార్పణమస్తు.